సత్యంకైతే కావేరి చిన్ని విషయంలో అలా ఏడుస్తూ ఉంటే పీటీ టీచరు నాకు ఒక క్షణం నువ్వు నా చెల్లెల్లాగే అనిపిస్తున్నావా అమ్మ అని చెప్పని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా కావేరి అయితే ఎక్కడ నేను బయటపడిపోతానా, కొద్ది రోజుల దాకా నేను ఎవరికి తెలియకూడదు కదా అని చెప్పని ఇంక చిన్ని విషయంలో నా బాధని ఆపుకోలేకపోతున్నాను, ఒక తల్లిగా నేను తనని నా గుండెలకు హత్తుకొని ఓదార్చాలనుంది అని చెప్పని అనుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా భారతమ్మ అయితే తను మీ ఇద్దరికి ఎంత కష్టం వచ్చిందమ్మా అని చెప్పని తను కూడా బాధపడుతూ ఉంటుంది. ఇంకా చిన్నికైతే నాకు తలనొప్పి వస్తుంది అని చెప్పనంటే సత్యం ఇంకా కావేరి అయితే ఇద్దరు ఇంకా చిన్ని విషయంలో తడబడుతూ ఇంకా నీకేం కాదమ్మా అని చెప్తూ ఉంటారు. అప్పుడు ఇంకా చిన్ని అయితే ఇంకా అలాగే పడుకునేస్తుంది. సరే సత్యం బాబు ఇంకా మన ఇద్దరం వెళ్దాము, కావేరి ఉషా చందు అయితే ఇక్కడ ఉంటారు అని చెప్పని ఇంకా భారతమ్మ అయితే సత్యమని అయితే తీసుకుని వెళ్తుంది. నాగవల్లి అయితే పార్వతి ఫోటో దగ్గరకు వచ్చి ఈరోజు నా పగ కొంచెం తీర్చుకున్నట్టుంది, ఆ చిన్ని విషయంలో నా చేతి సారీ చెప్పించింది, కానీ నేను ఇలా చిన్నపిల్లల విషయంలో ఇలా చేశాను అని చెప్పంటే నాకు చాలా బాధగా ఉందక్క, కానీ ఆ ఉషా మాత్రం తన విషయంలో తను చేసిన దానికి నేను ఇలా పగ తీర్చుకోవడమే నాకు కరెక్ట్ అనిపిస్తుంది, నాకు ఈ శత్రువులు అనేది ఎవరూ ఉండకూడదని చెప్పని నాగవల్లి అయితే పార్వతి ఫోటో దగ్గర అంటుంది. కానీ నాకు కావేరి చనిపోయిందా లేదని కాస్త అనుమానం ఉంది, లేదు కావేరి చనిపోలేదని చనిపోయినా ఈ కావేరి రూపంలో ఈ ఉషాను కూడా అయితే నేను వదిలిపెట్టను అని అంటుంది. కానీ నాకు నీ విషయంలో ఇంకా ఏదో తేడాగా ఉంది, బావ చాలా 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 దాచిపెడుతున్నట్టున్నాడు, నీ డైరీలో చాలా పేజీలు మిస్ అయ్యాయి, అవి మిస్ అవ్వడానికి కారణం బావే అనిపిస్తుంది, నిన్ను చంపిన విషయంలో ఒకవేళ బావే కానీ అయ్యుంటే బావనైనా నేను వదిలిపెట్టను, చంపే తీరుతాను అని చెప్పని పార్వతి దగ్గర అయితే మాట చెప్తుంది. అప్పుడు ఇంక ఈ లోపల మహి అయితే వచ్చిన తర్వాత ఎలా ఉంది అంటే చిన్నికి బాగుంది అని చెప్పనంటే అప్పుడు ఇంకా బాగుంది అని చెప్పనంటే మిస్ అయిపోయింది, చనిపోయి ఉంటే ఆ బాధ కావేరి కాదు ఈ ఉషా కూడా అనుభవించి ఉంటుంది అని చెప్పని తనైతే అనుకుంటూ ఉంటుంది. దేవా అయితే నాకు నా ఫ్రెండ్ని నాకు శత్రువుని చేశావు, లేక దేవా వెనక ఇంకెవరన్నా ఉండి ఇలా చేస్తున్నారా, మొత్తం తెలుసుకోవాలి, ఆ కావేరికి సంబంధించిన ఏ సాక్ష్యాలు ఈ భూమి మీద ఉండడానికి లేదు అని చెప్పని గట్టిగా ఉంటాడు. కానీ దేవాన్ని దెబ్బ కొట్టాలంటే దానికి సమయం ఇది కాదు, నేను మాత్రం దేవాన్ని బాలరాజును వదిలిపెట్టనని చెప్పని దేవ అయితే గట్టిగా అనుకుంటూ ఉంటాడు. కానీ నాగవల్లి కూడా అయితే నిన్ను చంపిన విషయంలో భావనైనా సరే నేను వదిలిపెట్టను, చంపే తీరుతానని చెప్పని తను అంటుంది. ఇంకా కావేరి అయితే నేను శ్రేయాభిలాషతో మాట్లాడి నేను నా కూతురికి దగ్గరగా ఉండి ఇంకా సేవ చేసుకోవాలనుకుంటున్నాను, తనకు దగ్గరగా నా తల్లి అవసరం చాలా ఉంది తనకి అని చెప్పని ఆ శ్రేయాభిలాషకి ఫోన్ చేయాలి అని చెప్పని అనుకుంటూ ఉంటే ఈ లోపల బాలరాజు అయితే తనని చూస్తాడు. చూసిన తర్వాత నాకు కొంచెం గుర్తొచ్చినట్టుగా ఉంది, ఆ రోజు ఈ బాలరాజే కదా నన్ను నాకు మూతికి స్ప్రే కొట్టి నన్ను తీసుకొచ్చింది, కానీ అలాగే ఉన్నాడు. కానీ వీడైతే ఇలాంటి మంచి పనులు అయితే చేయడు కదా, నన్ను కాపాడాల్సిన అవసరం వీడికి లేదు. కాపాడే అనుకున్నాడైతే భారీగా ఉన్న ఏ తప్పు చేయకపోయినా నన్ను ఇన్ని రోజులు జైల్లో పెట్టించాడు కదా, వీడైతే ఆ శ్రేయోభిలాషి అయి ఉండడు అని చెప్పని మళ్ళీ తనని చూసి అనుకుంటుంది. కానీ కావేరి ఎక్కడ తనని నిలదీస్తుందా అని చెప్పని ఇంకా బాలరాజు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు చూసిన ప్రతిసారి నాకు రక్తం ఉడికిపోతుంది, నువ్వు చేసిన నన్ను మోసాన్ని, కానీ నీ విషయంలో నేను ఇప్పుడు బయట పడకూడదని నిన్ను వదిలిపెడుతున్నాను అని చెప్పని, కానీ ఏదో ఒక రోజు మాత్రం నా కూతురిని తీసుకొని నీ నుంచి దూరంగా వెళ్ళిపోతాను, నీ నీడ కూడా నా కూతురి మీద పడ్డానికి నాకు ఇష్టబుద్ధి పుట్టడం లేదని చెప్పని అంటుంది.